హలో.
హలో.
ఆ! చెప్పండి సార్, ఎవరండి?
గోపి గారు నమస్తే అండి.
నమస్తే సార్. చెప్పండి సార్.
ఏం లేదు, ఊరకనే చేశానులే. మీ వీడియోస్ ఈ మధ్య చూశానండి మొన్న.
హ్మ్. హ్మ్.
మీతో చేసి మాట్లాడాలనిపించింది. నేను ఒకప్పుడు అంతే బాగా ఇది చేశాలే క్రైస్తవుని.
హ్మ్. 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 హ్మ్.
మీ ఇంటెన్షన్ నా ఇంటెన్షన్ ఒకటే,
ఓకే సార్. సూపర్ అండి. హ్మ్. హ్మ్.
అందుకని మామూలుగా చేసి మాట్లాడదాం సరదాగాని చేశానండి.
హ్మ్. హ్మ్.
మనం మన ఆలోచన ప్రతిదానికి ఒక మూలం ఉంటుందండి.
ఆహా! Okay sir.
ఆ మూలం మనం దాని మూలానికి ఇప్పుడు మీరున్నారు, ఆన్సర్ చెప్పండి అన్నారు.
హ్మ్.
ప్రతి మనిషిలో సత్యం తెలుసుకోవాలనే తీవ్రత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ తీవ్రత ఉన్నప్పుడు దానికి ఆన్సర్ దొరకనప్పుడు మనం దాన్ని ప్రశ్నించాలనే ఆలోచన రావటం కూడా అది గ్రేట్ థింక్ అండి. అది అందరికి రాదు.
ఓ ఓకే సార్.
అది ఏదో చర్చికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అంటే కడుపు నొప్పి తగ్గింది, ఆ దేవుడు అద్భుతాలు చేస్తాడు, కష్టాలు వస్తే తీరుస్తాడు అనే అది ఆ ఆలోచన ఉంటే అసహ్యం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు మొన్న చేగూడి ఆయన పేరేంది
హ్మ్.
చేసి అన్నారు, క్యాన్సర్ వచ్చింది ఒక మనిషికి తగ్గిస్తారా మీరు, తీసుకొని వస్తానని.
హ్మ్. హ్మ్.
నాకు భలే నచ్చింది మీరు అడగటం.
హ్మ్.
గ్యారెంటీ ఇస్తారంటే 1,00,000% గ్యారెంటీ ఇస్తాను అన్నారు.
అవును సార్. అవునండి.
అలాంటి కళ్ళబొల్లి కబుర్లండి, అలాంటి అన్ని కూడా ఒక మనిషిలో ఉన్న ఇదిని బయటికి తీసుకొస్తాయి. మీ కోపంలో అర్థం ఉంది.
హ్మ్.
ఎందుకంటే దేవుడు అంటే ఆ స్థాయికి తగ్గట్టే ఉండాలి, కానీ ఆ స్థాయిని దేవుడు గొప్పోడైతే గొప్పోడని చెప్పి నీలో కూడా గొప్ప ఉండాలి అనేది మీ మనసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దేవుడు జ్ఞాని అంటే ఆ జ్ఞానం కూడా కలిగి ఉండాలి అనేది మీ మనసు.
అవును సార్. అవును.
అది చాలా నాకు బాగా నచ్చిందండి.
హ్మ్. హ్మ్.
నేను మీరు మాట్లాడుతుంటే ఒకప్పుడు నేను ఇబ్బంది పెట్టిన పాస్టర్లు అందరూ బొట్టు పెట్టుకోరు, తెల్ల చీరలు వేసుకుంటారని. నేనైతే రోడ్డు మీద నేనండి, నేను మహా శాడిస్ట్లే ఒకప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మీ అంత ఇది కూడా ఉండదు,
ఓకే. ఓకే.
భయంకరంగా తిట్టి ఇది చేసేవాడిని. అయితే ఆ దేవుడి దయవల్ల ఏం చేశానంటే నేను ప్రభు దగ్గరకు వచ్చాను. నేను కూడా యేసు ప్రభు దగ్గరికి.
హ్మ్. హ్మ్.
యేసు ప్రభుని నేను నమ్మాను. అయితే ఇప్పుడు మీరు అన్నారు చూసారా, ఇదిగో బైబిల్లో ఇలాంటివి ఉన్నాయి ఇలాంటివి ఉన్నాయని.
హ్మ్. మీరు క్రిస్టియనా అండి ఇప్పుడు?
నేను ఇప్పుడు క్రిస్టియన్ అండి, పాస్టర్ని.
ఆహా! మీరు పాస్టరా?
అవునండి, పాస్టర్ని.
మీరు పాస్టర్ అయ్యుండి నాకు సపోర్ట్ చేయటం ఏంటి సార్? బైబిల్ అది దానికి ఒప్పుకోదు కదా!
ఆహా, నేనండి యథార్థతకు సపోర్ట్ చేస్తా.
హ్మ్.
యేసు ప్రభు నమ్ముకున్నాను కదా అని ఆ యేసు ప్రభులో తప్పులుంటే అవి కప్పిపుచ్చే ఆ నీచమైన మనసు నాకు ఉండదండి.
హ్మ్. హ్మ్.
హుహుహు.
ఎందుకంటే దేవుడికి మనం ఎప్పుడు నచ్చుతామంటే, దేవుడు నా దేవుడైనా సరే తప్పు ఉంటే నిలదీసేవాడే దేవుడికి నచ్చుతాడు.
ఆయనంతా క్షమాగుణం గదండీ. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళకి శిక్ష ఉండాలని జెప్పి ఇప్పుడున్న సమాజం గాని, ఎప్పుడున్న సమాజం గాని కోరుకునేది తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి అనేది కోరుకుంటుంది.
అవునండి. అవునవును. అవునండి.
మరి ఆయన చెప్పిన సిద్ధాంతం అంతా గూడా తప్పు చేస్తే క్షమించి మారుమనసు పొందాలి అని జెప్తున్నాడు. అది కరెక్ట్ కాదు కదా! అనేది మేము పెంచుకున్న సిద్ధాంతం అండి.
అవునవునులేండి, మీ ఆలోచనకు అర్థం ఉంది.
హ్మ్.
అయితే నేను ఒక మాట చెప్తా అండి, మీరేమనుకోకపోతే. నేను దేవుళ్ళలోకి వచ్చి ఎలా వచ్చాననేది నా మనసు మీకు పరిచయం చేస్తాను, నా ఉద్దేశం.
ఆ! చెప్పండి.
తర్వాత ఎందుకంటే మీకు ఒక నా మైండ్ని మీరు ఇది చేసుకుంటారు కదా, అందుకని.
హ్మ్. హ్మ్.
నాకు ఫస్ట్ నుంచి ఒక ఇది ఉండేదండి, పరిశీలించి నమ్మటం అలవాటు.
ఆ! ఆ!
పరిశీలించి నమ్మటం అలవాటు. ప్రతిదాన్ని కూడా ఇది చేస్తే మా వాళ్ళందరూ చిన్నప్పటి నుంచి కూడా నన్ను శాడిస్ట్ అది ఇది అనేవాళ్ళు.
హ్మ్.
అలాగా ఇది చేస్తా ఉంటే ముందు దేవుడి మీద నాకు ఎందుకు కోపం అంటే, చావు పెడతాడు.
హ్మ్.
చిన్నప్పటి నుంచి నాకున్న మైండ్, దేవుడే పుట్టించినప్పుడు అదే దేవుడు మరణం ఎందుకు పెట్టాడు?
హ్మ్. హ్మ్.
ఆ మరణం పేరుతో భర్త చనిపోగానే భార్య పిల్లలు ఆయన మీద పడి ఏడుస్తా ఉంటే అది చూసి ఆనందపడేవాడు వాడేం దేవుడు?
హ్మ్. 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 హ్మ్.
అసలు ఒక మనిషి చనిపోతే ఆ భార్య బిడ్డలు ఆ శవం మీద పడి ఏడుస్తా ఉంటే మనిషినైనా నేనే తట్టుకోలేకపోతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అలాంటి వాడు ఇలాంటి సమస్యను పెట్టి ఆ మరణం అనే పేరు పెట్టి మనుషుల్ని ఇది చేసేవాడు వాడేం దేవుడు అని నేను భయంకరమైన బూతులు తిట్టేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా వాళ్ళైతే నేను ఇది చేసే ఇదికి అరే నువ్వు నడి మధ్యలోనే చేస్తావు అది ఇది అనేవాళ్ళు, మా సొంత అన్నోళ్ళు.
3414. హ్మ్.
అర్థమైందండి?
అర్థమైంది సార్. అర్థమైంది.
మా వాళ్ళే అంతగా తిట్టేవాళ్ళు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ దేవుడు అంటే పుట్టిస్తే ప్రతిదానికి ఒక నిర్దిష్టమైన కారణం ఉండాలి, ప్రతిదానికి రీజన్ ఒకటి ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆ రీజన్ని ఎప్పుడు నేను పరిశీలించుకుంటా రావటం నాకు అలవాటు అనమాట.
హ్మ్.
అలాంటిది రాను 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 నాలో పరిశీలన గుణం ఉండటానే ఏమో, ముందు బైబుల్ అనేది ఏంటి, అది అసలు దేవుడు గ్రంథమా కాదా, ఒకవేళ దేవుడు గ్రంథం అయితే ఆ ఎలా ఉంటది ఏంటి అనేది నేను పరిశీలించడం మొదలుపెట్టా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పరిశీలన పెట్టిన తర్వాత అప్పుడు నేను ఇప్పటికీ కూడా అండి గోపి గారు, నేను ఇప్పటికీ కూడా ఇది దైవ గ్రంథమా కాదా, ఇందులో ఏమన్నా లోపాలు ఉంటాయా అనే ఉద్దేశంతో చదువుతానే తప్ప ఇది నేను నమ్ముకున్నాను కాబట్టి ఇది గొప్ప గ్రంథం అనే ఉద్దేశంతో చదవను.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
ఎందుకంటే మనం నమ్మితే అది గొప్ప గ్రంథం అయిపోదు. ఆ గొప్పతనాన్ని బట్టి, అందులో ఉన్న గొప్ప గుణాన్ని బట్టి మా గొప్ప గుణం అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పటికీ క్రైస్తవుల్లో ఉన్న విధానం ఏంటంటే, ప్రభువు దగ్గరకు వస్తున్నారు, బైబుల్ దగ్గరకు వస్తున్నారు, కానీ ఆ బైబుల్లో ఉన్న లోతైన విషయాల్ని నమ్మి బైబుల్ దగ్గరకు వచ్చిన వాళ్ళు లేరు.
అవునండి. అవును.
ఆ! ఆ!
నమ్మి రావాలి, ఇది యథార్థత అని నమ్మి రావాలి తప్ప ఎక్కడో ప్రార్థన చేస్తే తగ్గింది, ఎక్కడో ప్రార్థన చేస్తే కడుపులో నొప్పి తగ్గింది అనే ఆ నీచ సంస్కృతి ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళు కాదు.
హ్మ్. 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 హ్మ్.
మొన్న మాట్లాడాడు, ఒక 25 ఏళ్ళు ఉంటాయి, నెంబర్ 1 గా మాట్లాడాడు. ఏమనంటే నా వీడియోలు అప్లోడ్ చేశా నా ఛానల్లో.
హ్మ్. ఆహా! ఏం ఛానెల్ సార్ మీది?
నాది చిన్నదిలేండి, పెద్ద ఇదేం కాదు.
హ్మ్.
హెవీ ఇది గుంటూరు వీరాంజనేయులని ఛానల్ ఉంది, గుంటూరు వీరాంజనేయులు.
ఆ!
ఆ ఛానల్ కొడితే నా వీడియోస్ వస్తాయి.
ఏంటండి అది?
గుంటూరు వీరాంజనేయులు నా పేరు మీద,
గుంటూరు. హుహు. హ్మ్. హ్మ్.
నా పేరు మీద వచ్చింది అనమాట.
ఆహా! Okay sir. Okay.
ఇంకా అట్టాగా నా పరిచయాన్ని ఎవరన్నా యేసు ప్రభు గురించి చెప్పడానికి వచ్చినా, మేము వస్తున్నాం రా మీ ఇళ్ళకి, మా దేవుడి గురించి చెప్పడానికి మీరు ఎందుకు వస్తున్నారా అనేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మొఖాన్ని అనేవాడిని.
హ్మ్.
మేము రానప్పుడు మీరెందుకు తిరుగుతున్నారు?
ఇప్పుడు మనిషి మరి పుట్టడం, చచ్చిపోవడం ఇయన్నీ మరి దీనికేమన్నా మీకు వచ్చినాయా? అంటే జవాబులేమన్నా వచ్చినాయా అండి?
సొల్యూషన్ వచ్చిందండి. వచ్చింది.
ఆహా! మరి ఏమనుకుంటున్నారు సార్ మీరు?
నేర్చుకున్నా, తెలుసుకున్నా అన్నిటికీ.
అదే ఏం తెలుసుకున్నారు? ఇప్పుడు భర్త చనిపోయి పిల్లలు చనిపోతున్నారు.
అవునులేండి.
యాక్సిడెంట్‌లో గంటా కృపారావు గారని ఒక పాస్టర్ ఉన్నాడండి. మీకు బయట తెలిసే ఉంటది బహుశా.
ఆహా!
వాళ్ళ అబ్బాయి 18 ఏళ్ళో, 17 ఏళ్ళో రోడ్ యాక్సిడెంట్‌లో చనిపోయాడు బైక్ మీద ఎళ్తూ.
తెలియదండి.
మంచి విశ్వాసి ఆయన.
అవునులేండి.
మంచి విశ్వాసి.
ఎందుకంటే మొన్న కరోనాలో కూడా చనిపోయారు పాస్టర్స్ చాలా మంది గొప్పోళ్ళు.
1500 మంది చనిపోయారు. ప్లస్ పిడి సుందర్రావు అనే అతను కూడా కరోనా వస్తే 3,00,000 రూపాయల ప్యాకేజీలో చేరాడు.
అవును. ఆహా! అంటే అర్థం కాలేదు.
అంటే పిడి సుందర్రావు తెలుసా అండి? విన్నారా పేరు ఎప్పుడైనా?
తెలుసండి, తెలుసండి. నేను
ఆ! అంటే హాస్పిటల్స్‌లో అప్పుడు ప్యాకేజీలు పెట్టారు.
ఆహాహా!
నీకు ఎంత సివియర్‌గా ఉంటే 10,00,000, లైట్‌గా ఉంటే 5,00,000, ఇంకా లైట్‌గా ఉంటే 3,00,000 అని.
ఆహాహా!
ఆ లైట్‌గా ఉన్న దానికే భయపడి హాస్పిటల్‌లో చేరాడు పిడి సుందర్రావు అనే పాస్టరు.
ఆయన కూడా చేరారండి.
ఆయన కూడా 3,00,000 రూపాయల ప్యాకేజీలో చేరాడండి.
ఆహా! ఆహాహా!
అంటే లైట్‌గా వచ్చింది తగ్గుతుంది.
అవునులేండి.
ఇంకొంచెం మిడిల్‌గా ఉంది తగ్గుతుందా లేదా చెప్పలేము. దానికి 5,00,000.
అవునులేండి.
ఇంకా 10,00,000, 15,00,000, 20,00,000 ఇక అన్‌లిమిటెడ్ అనమాట. అట్లా కూడా ఉన్నాయి. దాంట్లో ఆయన ఏంటంటే భయపడి 3,00,000 రూపాయల ప్యాకేజీలో చేరాడు. ఆ! అట్లా అండి. అంటే ఇప్పుడు విశ్వాసం అనేది ఈ పాస్టర్‌లు ఎలా చెప్తున్నారంటే బైబిల్ కూడా ఏం చెప్తుంది, విశ్వాసం అనేది ఎవరు పాస్టర్లకు ఉండాల్సిన పని లేదండి. విశ్వాసులకు ఉంటే చాలు విశ్వాసం. అటు పాస్టర్లు బాగుపడిపోతారు, ఇటు బైబిల్ పేరు వస్తది. సార్ ఇంతకు ఏం నేర్చుకున్నారు సార్?
<laughs>
ఇప్పుడు మనిషి చచ్చిపోతున్నాడు, బతుకుతున్నాడు అంటే మీరేం నేర్చుకున్నారు? నాకు ఆసక్తికరంగా ఉంది ఈ ప్రశ్నకి.
<chuckles> ఏవండీ ఇది ఫోన్‌లో చెప్పేంత ఇది మీకు అంటే దేవుడనేవాడు ఉండబట్టే కదా సృష్టి నిర్మాణం జరిగింది అనేది ఒక మూలం తెలుసుకున్నానండి.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఆ దేవుడు మనల్ని ఎందుకు పుట్టించాడు
హ్మ్.
అంటే
హ్మ్. అంటే బైబిల్ ప్రకారం మనం మాట్లాడుకోవాలి సార్.
దేవుడు
బైబిల్‌లో ఏముంటదంటే దేవుడి యొక్క ఘనత, దేవుడి యొక్క ఆ గొప్పతనం, దేవుడి గురించి అందరూ తెలుసుకోవాలన్న తపనతోటి మనుషులు తయారు చేశాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కష్టాలు కూడా పెడుతున్నాడు అనే విధంగా రాశారు.
ఆ! కష్టం అనేది దేవుడు పెట్టడండి. మనం తెచ్చుకున్నదే.
ఆహాహా! అలా రాశారు సార్ బైబిల్‌లో.
హ్మ్.
నేను చూసాను ఒక చోట.
హ్మ్. హ్మ్.
అంటే దేవుడు ఆ!
అవునండి. బైబిల్‌లో దేవుడు చెప్పాడు. కష్టం అనేది మీరు తెచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు తెచ్చుకున్నారు గాబట్టి ఆ!
అహా! ఎందుకు పుట్టిచ్చారంటే నన్ను స్తోత్రం చేయడానికని చెప్పే విధంగా చెప్పుకున్నాడాయన.
ఆ! ఆ! ఆ!
ఆ! అలా అండి. అలా 2, 3 ఒక చోట చదివాను.
అంటే స్తోత్రం అవునులెండి.
హ్మ్. హ్మ్. అయితే మా హిందూ గ్రంథాల ప్రకారం ఏందంటే ఇప్పుడు మీరన్నారు, ఓ పిల్లోడు చచ్చిపోతున్నాడు, ఒక ఆడ మనిషి చచ్చిపోతుందని.
ఆ! హ్మ్. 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 అవునండి.
సరే దేవుడు దృష్టిలో మా భగవద్గీత ఏం చెప్పిందంటే దేవుడు దృష్టిలో చీమైనా, మనిషైనా అందరూ ఒకటేనండి.
హ్మ్. అంతే గదండీ!
దేవుడనేవాడు సృష్టిలో ఉన్న ప్రతి దాన్ని సమానంగా చూడగలిగినప్పుడే అతను భగవంతుడైతాడు.
హ్మ్. యెస్. కరెక్ట్ చెప్పారు. అవును.
మనిషికొక విలువ, మనిషికొక విలువ, చీమకొక విలువ ఇచ్చినోడు వాడు దేవుడు కాదండి.
పక్షపాతం లేనివాడు. అవును. దేవుడు కాదు. 100%.
ఆ! ఇది ఖచ్చితంగా నేను మా భగవద్గీతలో కూడా చెప్పారండి.
ఆ! ఆ!
సర్వ ప్రాణకోటిని సమాన దృష్టితో చూసిన వాడే భగవంతుడు.
యెస్. అవునండి.
హ్మ్. ఇప్పుడు చీమ చచ్చిపోతే మనం బాధపడతామా? బాధపడం. కదా! మరి ఆహాహా!
బాధపడాలండి. అదే దేవుడి మనసు. బాధ హ్మ్.
మనమండి మనం.
హ్మ్.
మీరు నా మాట ఇనట్లా. ఇప్పుడు చీమ చచ్చిపోయింది సార్.
అంటే మనకు తెలియకుండా చనిపోతుంది కాబట్టి బాధపడం.
కాదు సార్, ఇప్పుడు ఇంట్లో చీమలొచ్చినా లక్ష్మణ్ రేఖ గీసేస్తున్నారు చాలా మంది ఆడోళ్ళు.
హ్మ్. ఆ! గీస్తున్నారు. అవునండి.
అయి చచ్చిపోతున్నాయి. అయ్యో!
అవునండి.
చీమలు చచ్చిపోయినాయి ఎవరైనా బాధపడతారా?
అహా! లేదండి.
హమ్మయ్య!
అంటే
చచ్చినాయి అని చెప్పి ఊడ్చి అవతల పడేస్తున్నారు.
అవునండి.
కానీ భగవంతుడు కూడా ఆ చీమను చూసి బాధపడతాడు.
ఆ! అవునండి.
మనిషి చచ్చిపోయాడు. ఆయనకి అదే ఫీలింగ్ ఉంటది. చీమ, మనిషి అందరూ ఆయన దృష్టిలో ఒకటే భగవంతుడి దృష్టిలో.
అంతే గదండీ!
అలా సమదృష్టితో చూసిన వాడే భగవంతుడు.
యెస్.
ఆ! మనిషికొక విలువ, చీమకొక విలువ, దోమకొక విలువ ఇచ్చినోడు భగవంతుడు కాదండి.
కాదు.
కానీ బైబిల్ మొత్తం కూడా మనిషికిచ్చిన విలువ ఏ ఏ ప్రాణికి ఇవ్వలేదు బైబిలు.
కాలేదు. అంటే అండి ఆ!
ఆ! మీరిది గమనించాలి ఈ పాయింటు.
చెప్పండి.
దీనికి ఒప్పుకోవాలి మీరు కంపల్సరీగా.
ఆ! ఆ! చెప్పండి. ఓకే అండి. అయ్యో! భలే పనండి.
ఆ! ఆ!
ఆ! ఆ!
ఇప్పుడు మనిషికిచ్చిన విలువ
ఎందుకంటే ఇప్పటికి గూడా నేను మీకు ఫోను చేసి ఎందుకు ఇది చేస్తున్నా అంటే మీరు చెప్పే దగ్గర నేను కొన్ని నేర్చుకునేయి ఉంటాయి.
కాదు కాదండి. బైబిల్‌లో ఏం రాసిందంటే, నీ వలె నీ పొరుగువారిని ప్రేమించమనుంది.
అవును. అవునండి.
కానీ మా భగవద్గీతలో సర్వ ప్రాణికోటి పట్ల దయ కలిగి ఉండు అని రాసిందండి.
ఆ! అవునండి.
సర్వ ప్రాణులు అంటే చెట్టులు, చెట్టుకు కూడా ప్రాణముంది.
ఆ! అవునండి. అంటే బైబిల్ కూడా చెప్పిందండి. ఆ!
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 ఆ! చెట్టు అన్నీ అన్నమాట. ఇంకా మంచినీళ్ళు, గాలి, నీరు అన్నిటి పట్ల దయ కలిగి ఉండు అని భగవద్గీతలో మా శ్లోకంలో స్పష్టంగా చెప్పారు.
అవును. హ్మ్. అవునండి.
కుక్క మాంసం తినేవాడు, బ్రాహ్మణుడు, పండితుడు, వీళ్ళిద్దరిని కూడా సమదృష్టితో చూడాలని చెప్పింది భగవద్గీత.
ఆ! ఆ!
కుక్క మాంసం తినేవాడు అంటే ఇంకా నీచుడు అనమాట వాడు.
హ్మ్. అదేలెండి. ఆ!
వాడిని పండితుణ్ణి ఇద్దరిని సమదృష్టితో చూడాలని చెప్పింది.
ఆ! హ్మ్.
ఇలా అసలు సార్ మీరు హిందూ గ్రంథాలు చదవలేదు కానీ అమోఘమైన జ్ఞానం ఉంటది సార్.
హ్మ్. ఆ! అంటే నేను చదవలేదండి.
మనిషికి మనిషి జీవన విధానానికి కానీ, మనిషి బతకటానికి కానీ, మనిషి వైరాగ్యం పొందటానికి కానీ ఎంతో మంది సాధువులు, మహానుభావులు ఎంతమంది భూమి మీద పుట్టారండి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు భగవంతుని చేరుకోవాలి అంటే కోరికలతో చేరుకోలేమండి. ఈ దేహం ఈ దేహం నాది కాదు, అసలు ఇది నాకు ఇది శాశ్వతం కాదు, ఈ డబ్బులు నావి కాదు అని ఇలా భగవంతుని అన్ని సర్వసంగ పరిత్యాగులకు మాత్రమే భగవంతుడు కనిపిస్తాడండి.
ఆ కోరికలతో చేరలేవు. అది. అవునండి. ఆ!
మాకెప్పుడో చెప్పారండి ఇవన్నీ.
ఆ!
మాకు చాలా మంది భక్త తుకారాం స్టోరీ తీసుకోండి.
హ్మ్.
ఆయన ఏది ఆశించడు, ఇది నాకు ఇది కావాలి ఇది కావాలని ఆశించడండి.
అవునండి. ఆశించేది బట్టి కదా! అవును. అవును.
సర్వం భగవతార్పణం.
అవును.
భగవద్గీతలో కూడా అదే చెప్తాడు.
అవునండి. అవును.
అన్ని బ్రహ్మార్పణం అంటూ బతకాలని చెప్పాడు.
అంతేగా. దానికి మన ఎగ్జాంపుల్‌గా 'అన్నమయ్య' మూవీ గూడా ఉంది క్లైమాక్స్.
కాబట్టి సినిమాలు వద్దులేండి, సినిమాలు అంతా కూడా.
అహా! చెప్తున్నా. అంటే అహా! ఏవండీ నేను సినిమాల్లో గూడా దాన్ని తక్కువ తీయను. ఎందుకో చెప్పమంటారా?
హ్మ్. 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 హ్మ్.
అది ప్రాక్టికల్. సినిమా అనేది ప్రాక్టికల్.
హ్మ్.
ఇది బోధ.
కాదండి, సినిమాలంటే చాలా వక్రీకరించారులేండి.
ఒక ఆ! అది కరెక్టేలెండి. అంటే వక్రీకరణ మనం తీసుకోకుండా
ఆ! విలన్స్‌ని గూడా రావణాసురుడిని, ఏ దుర్యోధనుడిని కూడా హీరోలు చేసి సినిమాలు తీశారండి.
ఆ! ఆ!
మన దౌర్భాగ్యం అది.
ఆ! ఆ! అయ్యున్నాయిలెండి. అయి మనం పట్టించుకోములే.
ఆ! రావణాసురుడిని హీరో చేశారు సార్. ఎంత దౌర్భాగ్యం అండి అది.
<chuckles> అవునవునులే.
ఆ!
అవునవును.
ఆ! కాకపోతే అయన్నీ ఏందంటే అది కమర్షియల్ కాబట్టి దాని గురించి మనం మాట్లాడుకో అదంతా వ్యాపారం అదంతా.
హ్మ్. అవునవును. అంటే అందులో ఉన్న అంటే క్లైమాక్స్‌లో వెంకటేశ్వర స్వామి వారు ఒక మాటంటారు.
హ్మ్. హ్మ్.
"నువ్విప్పుడే నా దగ్గరకి రావటం ఎందుకు? ఇంకా నువ్వుంటే నీకు యవ్వనాన్నిస్తాను. కొన్ని పాటలు పాడి నన్ను ఆనందపరచొచ్చుగా" అంటారు.
అదండి. అది సర్వసంగ పరిత్యాగి నాకు వద్దు స్వామి నాకు మోక్షమే కావాలంటాడు.
అది అది. అందుకే ఆ పాయింట్ కోసమే అన్నమాట నేనది మాట్లాడింది.
ఆ! ఆ! అట్లా, అట్లా. అట్లా సార్ అందుకే సార్ మీరు ఒక్కటి గమనించండి సార్.
అదండి. ఆ! హ్మ్.
నేను చెప్తున్నాను సార్ మీకు, మీకు మంచిగా ఉన్నారు కానీ బైబిల్‌లో ఎటువంటి జ్ఞానము లేదండి.
హ్మ్. హ్మ్. <chuckles> అదేలే సార్.
మనిషికి పనికొచ్చే జ్ఞానం. నేను జ్ఞానం అంటే ఇప్పుడు మనిషికి పనికొచ్చే జ్ఞానం ఏమీ లేదండి.
ఆ! ఆ!
ఇప్పుడు భారతదేశంలో ఉన్న ప్రజలందరూ బతుకుతున్నారంటే అది హిందూ ధర్మం నుంచి వచ్చిందేనండి కుటుంబ వ్యవస్థ.
హ్మ్. హ్మ్.
మరి అమెరికా లాంటి పాశ్చాత్య దేశాల్లో ఎక్కడా కూడా కుటుంబ వ్యవస్థలు ఎందుకు లేవండి బలంగా?
హ్మ్. లేదు. అది 100% ఎవరైనా నమ్మాలి.
ఎందుకు లేదు చెప్పండి. మీరు రీజన్ చెప్పండి నాకు.
నేనను ఎందుకు రీజన్ లేదు. ఎందుకంటే అండి ఆర్థిక వ్యవస్థ ఎక్కడైతే బలంగా ఉంటదో
ఆ! కాదు తప్పండి. తప్పండి.
తప్పు. తప్పు సార్.
అంటే నా ఆలోచన బట్టి చెప్తున్నా.
తప్పు సార్. ఇప్పుడు మన ప్రజలు ఎలా బతకాలి, ఎలా ఉండాలనేది మన గ్రంథాలు నేర్పించినయి మనకి.
ఆ, ఆ,
వాళ్ళకి ఆ బైబిల్‌లో నేర్పించలేదది.
అవునండి.
వాళ్ళు చెల్లిని, అమ్మని, అక్కని ఒకే దృష్టితో చూస్తారాళ్ళు.
ఆ, <laughs> ఆ, ఆ, చెప్పండి.
మనం అట్లా చూడం గదా! మన చెల్లి మన ప్రాణం. మన తల్లి మన ప్రాణం.
అవునండి.
ఆ కొడుకుని ఇప్పుడు భారతదేశంలో ఉన్న తల్లి తన బిడ్డనంత ప్రేమించనంతగా విదేశాల్లో ఉన్న తల్లులు వాళ్ళ బిడ్డల్ని ప్రేమించరండి.
ఉమ్, ఉమ్. అసలు భారతదేశానికి చేతులెత్తి నమస్కారం పెట్టాలా ఏ కంట్రీ అయినా సరే.
ఎందుకని మీరు అలా ఎందుకు ఆ ఫీలింగ్ వచ్చింది?
నాకా
కేవలం మన మూలాలు ఎక్కడున్నాయి? రామాయణాలు, భారతాలు ఆ గ్రంథాల్లో చెప్పబడిన మంచి మన పెద్దలు గ్రహించారు.
ఆ,
వాటి ద్వారా మనకి, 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 మనకి వస్తుంది.
ఉమ్,
తరతరాల నుంచి ఆ గ్రంథాలు నేర్పిన మంచే మనం నేర్చుకొని ఈ రోజు కుటుంబ వ్యవస్థ గాని, భారత రాజ్యాంగం, భారతదేశం గాని ఇలా బతుకుతున్నాం మనం.
ఉమ్,
అది మన యొక్క పురాణాలు, వేదాల యొక్క గొప్పతనం అండి.
ఆ, ఆ,
ఇప్పుడు ఆయుర్వేద శాస్త్రం తీసుకోండి.
ఆ,
ప్రపంచంలో ఎక్కడా లేని ఆయుర్వేద శాస్త్రం భారతదేశంలో ఉంది.
అవును.
ఆయుర్వేదకు సంబంధించి ఈ రోజు కూడా పెద్ద పెద్ద రోగాలు తగ్గుతున్నాయి ఆయుర్వేదానికి.
అవునండి.
ఆ! ప్రపంచంలో ఎక్కడా లేదు.
కన్ఫర్మ్. అవును.
ఆ! నలంద విశ్వవిద్యాలయం ఒక తురకోడు తగలబెట్టాడండి.
ఆ,
దాంట్లో దగ్గర దగ్గర అది తగలబడటానికే 3 నెలలు టైం పట్టింది.
ఆ,
ఎంతో జ్ఞానం ఉందండి గ్రంథాల్లో, తాళపత్రాల్లో.
ఉహు,
ఆ మొత్తాన్ని కూడా ఒక తురకోడొచ్చి వామ్మో! ఇంత నాలెడ్జ్ ఉంది వీళ్ళ దగ్గర చెప్పి మొత్తం తగలబెట్టాడు నా నలంద విశ్వవిద్యాలయం అని చెప్పి.
ఉమ్, ఉమ్.
అది గనక ఈ రోజు ఉన్నట్టే ప్రపంచంలో ఎవడికి కూడా ఏ సమస్యలు వచ్చేవి కాదు. అంటే ఆరోగ్యపరంగా గాని, రకరకాలుగా గాని.
అవునులేండి. అవునులేండి. ఆ,
ఆ! అసలు మొత్తం 64 కళలు కూడా ఎక్కడున్నాయండి? భారతదేశంలో ఉన్నాయి.
ఉమ్,
కూచిపూడి, భరతనాట్యం, కరాటే, జలస్తంభన విద్య, వాయుస్తంభన విద్య అన్నీ పోయినాయండి ఇయన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ! అసలు ఎంత గొప్ప భారతదేశం సార్.
ఉమ్. అవును.
అన్ని కళలకి పుట్టిన దేశం భారతదేశం.
అవునండి. అది
పాశ్చాత్య దేశాల్లో ఉంది సార్. ఇప్పుడు మనం పట్టు వస్త్రాలు కట్టుకున్నప్పుడు వాళ్ళు బట్టలు ఇప్పుకొని తిరిగారాళ్ళు.
అవును.
గుడ్డలు కట్టుకొని కొండల్లో జీవించారు.
ఉమ్, ఉమ్.
ఆ! ఇది సార్ అందుకని భారతదేశాన్ని మించిన గొప్ప దేశం గాని, మన గ్రంథాల్లో చెప్పినట్టు జ్ఞానం గాని ఇంక ప్రపంచంలో ఏ పుస్తకంలో లేదండి.
లేదండి. నేను ఉమ్, ఉమ్.
ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, జ్ఞానం అనేది ఎప్పుడు ఒకే పుస్తకంలో ఉండదండి.
ఆ, ఆ.
మీరు దీనికి ఒప్పుకుంటారా?
జ్ఞానం అనేది ఒకే పుస్తకంలో ఉండదంటారు.
ఉండదు.
ఆ, ఆ, అదేలేండి.
ఉండదు. ఒకే మనిషి దగ్గర ఉండదు.
అసలు 100% ఒకే మనిషి దగ్గర ఉండదు అంటాం రైటు.
ఆ!
ఒకే గ్రంథంలో ఉండదు అనేది కూడా రైటు.
హ్మ్.
అయితే దీనికి మీకు నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా.
హ్మ్. హ్మ్. చెప్పండి.
జ్ఞానం అనేది మీరు అన్నట్టు ఇప్పుడు మన బ్రహ్మం గారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
బ్రహ్మం గారిలో జ్ఞానం ఉంది.
హ్మ్.
ఇప్పుడు అది జ్ఞానం కాదు అనటానికి లేదు.
హ్మ్. హ్మ్.
అలాగే నేను అందుకని ఇందాక చెప్పా, నేను అన్నిటినీ పరిశీలిస్తా, అన్నిటినీ గౌరవిస్తాను, కానీ వేటి వేటిలో ఏ జ్ఞానం ఉందో తీసుకొని నా బ్రెయిన్ ఇంప్రూవ్ చేసుకుంటా ఉంటా.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఒకటి మాత్రం ఇక్కడ చెప్పగలను, అంటే మీరు బైబిల్ అనేది నేను పరిశీలించి నేను తెలుసుకున్న ఆ విధానం అనేది మీరు ఒకవేళ మీకు టైం ఉండి ఏదైనా ఇది చేస్తే, ఇదిగో ఈ పాయింట్ మీద నాకు సందేహం అండి అని మీరు అన్నారనుకోండి, నేను అదే పాయింట్ మీద నేను మీకు మాట్లాడతాను.
హ్మ్. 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 హ్మ్.
అది వాస్తవం అనిపిస్తే మీరు నమ్మండి.
హ్మ్. ఆ!